హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం చిత్తూరు జిల్లాలోని వికోట మార్కెట్ యాక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ వీడియోలో తెలిపే రేట్లు బెస్ట్ క్వాలిటీ అంటే టాప్ క్వాలిటీ ఉన్న కూరగాయల రేట్లు మాత్రమే కాబట్టి మీ యొక్క కూరగాయల క్వాలిటీని బట్టి రేట్లు పలుకుతాయని తప్పక గమనించగలరు. టొమాటో పదహైదు కేజీల బాక్స్ మూడు వందల పది రూపాయలు, బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై రూపాయలు, సన్న చిక్కుడు ఇరవై మూడు రూపాయలు, పెన్సిల్ బీన్స్ ముప్పై రూపాయలు, వైట్ బీన్స్ ముప్పై రూపాయలు, మిర్చి నలభై రూపాయలు, బీరకాయలు ముప్పై ఆరు రూపాయలు, కాకరకాయలు ఇరవై ఏడు రూపాయలు, పన్నీరు కాకరకాయలు ముప్పై రెండు రూపాయలు, సొరకాయలు పదహైదు రూపాయలు, పాలెం వంకాయలు పద్దెనిమిది రూపాయలు, వరి వంకాయలు పదమూడు రూపాయలు, స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ ఇరవై ఐదు రూపాయలు, ముల్లంగి ఏడు రూపాయలు, క్యారెట్ నలభై రూపాయలు, బెండకాయలు ముప్పై ఐదు రూపాయలు, అనపకాయలు ముప్పై ఎనిమిది రూపాయలు, కందికాయలు యాభై ఐదు రూపాయలు, అలసంద ముప్పై రూపాయలు, కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు, దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట ముప్పై రూపాయలు, క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట ఎనభై రూపాయలు, బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ తొమ్మిది వందల రూపాయలు పలికాయి. వికోటా మార్కెట్లో టొమాటో యాక్షన్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి ప్రారంభిస్తారు. కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాళ వికోటా మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం ఎస్నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.